తెలంగాణ ముద్దుబిడ్డ, భారతదేశ దిక్సూచి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగువారు ఎక్కడున్నా, తెలంగాణనే కాకుండా భారతదేశంలో, ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఈరోజు పెద్ద ఎత్తున కేటీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న విషయం మనకు తెలుసు. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల క్రితం కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్ స్మైలే స్మైలే గిఫ్ట్ కార్యక్రమాన్ని పెట్టి మరి వేలాది అంబులెన్స్లు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా అంబులెన్స్ ఇవ్వడం కానీ, అదేవిధంగా వికలాంగులకు మరి వాళ్ళకు వాహనాలు ఇవ్వడం కానీ, త్రీ వీలర్స్ మోటార్ సైకిల్ ఇవ్వడమే కానీ, పేదలకు కేసీఆర్ కిట్లు ఇవ్వడమే కానీ, ప్రజలకు అవసరమైన ప్రతి ఒక్క దాన్ని ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు స్వచ్ఛందంగా మరి కేటీఆర్ గారు పుట్టిన సందర్భం ఇస్తున్న సందర్భాలు మనం చూసినాం. అదేవిధంగా ఈ రోజు బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున మరి వారి పుట్టినరోజు వేడుకలో పాల్గొని దీన్ని జయప్రదం చేయడం జరిగింది. మనకందరికీ తెలుసు, పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం కేసీఆర్ దీక్షా ఫలంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని మరి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చేసే విషయం మనం చూసినాం. కానీ ఈ రెండు పంతొమ్మిది నెలల్లో సుమారు రెండు సంవత్సరాలు కావస్తుంది డిసెంబర్ వస్తే, ఈ రెండు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని అతలాపాత్రం తొక్కే విధంగా మరి ఈ ముఖ్యమంత్రి గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన విధానం మనం చూసినాం. కానీ మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏడాది నుంచి మరి పేద బడుగు బలైన వర్గాల వారికి మరి జరుగుతున్న అన్యాయాలపై బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆదేశానుసారం, కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు కేటీ రామారావు గారు, అదేవిధంగా అటు హరీష్ రావు గారు, మల్లారెడ్డి గారు మరి పేద ప్రజల తరపున నిలబడి పెద్ద ఎత్తున ఆందోళన చేసి వారు చేస్తున్నటువంటి అభివృద్ధి నిరోధక కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటన్నింటి మీద నిలవరిచి ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేరే విధంగా వాళ్ళు తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన మనం పెద్ద ఎత్తున కేటీఆర్, హరీష్ రావు నాయకత్వంలో పెద్ద ఎత్తున మనం ధర్నాలు కానీ నిరసనలు కానీ కార్యక్రమాలు చేసినాం. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ నిరంకుశ పాలనను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున మన మన ధర్నాలు మరి ఆందోళన చేయడానికి మనమంతా సన్నిహితంగా ఉండాల్సింది. ఒక్కరోజు అటు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, మల్లారెడ్డి గారు పిలుపునిచ్చిన వెంటనే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులము మరి ప్రజల పక్షాన్ని నిలబడి వారికి అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాడవలసిన అవసరం ఉందన్న విషయం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క మరి ఎక్కడ పోయినా కూడా ప్రశ్నిస్తే, క్వశ్చన్ చేస్తే మరి కాంగ్రెస్ పోలీసులు ఒక్కటై మన కార్యకర్తల మీద కేసులు పెడతా ఉన్నారు, కార్యకర్తల మీద అరెస్టులు చేస్తా ఉన్నారు, నోటీస్ ఇస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో మరి ఎవ్వరికి పోలీసులకు కానీ కాంగ్రెస్ నాయకులకు కానీ భయపడే ప్రసక్తి లేదు. వారు ఇచ్చిన నోటీసులను ధీటుగా ఎదుర్కొంటూ రానున్న రోజుల్లో భవిష్యత్తులో మరి రేపు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీకు కూడా అదే గతి పడుతుందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. బోడుప్పల్ మున్సిపల్ కార్యక్రమంలో కూడా జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను కూడా రానున్న రోజుల్లో తీవ్రంగా ఎండగట్టి ప్రజల పక్షాన పోరాటం చేస్తారని కూడా తెలియజేస్తూ మరి పిలిచిన వెంటనే పెద్ద ఎత్తున మాజీ మేయర్ గారు, మాజీ డిప్యూటీ మేయర్ గారు, మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ సెక్రటరీ గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి కేటీఆర్ గారు నిండు నూరేళ్లు ఐశ్వర్యాలతోటి ఆయు ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు ఉంటే భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశాన్ని కూడా మరి వారు దిక్సూచిగా నిలబడి భారతదేశ ప్రజలు కేటీఆర్ వైపు చూస్తా ఉన్నారు. భారతదేశ జనాలు పేద బడుగు బలైన వర్గాల వారు కేటీఆర్ గురించి చూస్తున్న విషయాన్ని కూడా మనం అందరికి తెలుసు. కాబట్టి రానున్న రోజుల్లో ఇటు తెలంగాణ కాదు అటు భారతదేశాన్ని కూడా వారి ఆలోచన విధానం ప్రకారం ముందుకు పోవడానికి సిద్ధంగా ఉందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ,
జై Telangana.
Long live
K C R, K T R, K T R, K T R.
Long live! Long live! Long live! K C R గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, సంజీవరెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ!